జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం దిగిపోయి దాదాపు యాభై రోజులు కావస్తుంది. ఈ యాభై రోజుల కాలానికే సామాన్య మధ్యతరగతి పేదింటి వాళ్ళకి అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి విలువ చాలా వరకు అర్థమైంది. వాళ్ళేం ఓట్లు వేయలేదా లేకపోతే వేరే పార్టీకి వేసారా అని చెప్పి వాళ్ళు నా ఉద్దేశంతో నేనేం మాట్లాడట్లా. కాకపోతే నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, వాళ్ళకి అమ్మ ఒడి కావాలి, మధ్యతరగతి రైతులకి రైతు భరోసా కింద డబ్బులు కావాలి, తర్వాత ప్రతి ఒక్కరికి ఇదే టైంకి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ చేయూత అనే కార్యక్రమం కూడా మొదలవుద్ది. ఇట్లా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ మధ్యతరగతి పేదవాళ్ళకైతే అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడే లేడీస్ చాలామంది దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఉదాహరణకి మా ఇంటి దగ్గర ఉండే ఒక మహిళ, ఏంది లేదు అమ్మ ఒడి వేయలేదు ఇంకా ఐదు అన్న, వాళ్ళు ఏడు కాదు వచ్చే ఏడు వేస్తారంట అన్నా నేను. అంటే అట్లా కాదు వేస్తానని చెప్పారు కదయ్యా, మా పిల్లలకి బట్టలు కొనుక్కోవాలి, స్కూలు పంపించే టైం కదా, ఎట్లా ఇట్లా లేకపోతే ఎట్లా ఇదని అంది. అంటే వేస్తారులే అమ్మా, వచ్చే సంవత్సరం వేస్తారులే, ఈ సంవత్సరం వేయరంట అది ఇది అంటే ఎట్లా అది ఇది అన్నా. మొన్న టీడీపీకి ఓటేసింది. ఎందుకు ఓటేసిందంటే రేట్లు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తక్కువగా ఉన్నాయంట, ఈ ప్రభుత్వం వచ్చే తక్కువ ఎక్కువ అయిపోయినాయంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఐదు అన్న, ఏం మారింది? ఇంకా టమాటా రేట్లు పెరిగినాయి, కందిపప్పు రేటు పెరిగింది, ఐదు అని చెబుతా ఉంది. అవి కంట్రోల్ చేయాల్సింది నేషనల్ గవర్నమెంట్, అంటే కేంద్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్కి ఏముండదని అప్పుడు నేను చెప్పాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో వాళ్ళ పార్టీ క్యాబినెట్ మీటింగ్లో చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? రాష్ట్ర ప్రభుత్వం మీద బండేసాడు. ఇవన్నీ ఒకటి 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 జగన్ ఉంటే ఇలా అయ్యేది కాదుగా అని చెప్పి ఒక్కొక్కటి ఒకటి ఒకటి వస్తూ ఉంటుంది. అప్పు పది లక్షల కోట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఊదరగొట్టే బ్యాచ్ నేను మొన్న చెప్పారు. పద్నాలుగు లక్షల కోట్లు ఉంది, పన్నెండు లక్షల కోట్లు ఉంది, ఇంకోటి ఇంకోటి ఉంది. ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఒక నెలకల్లా మొత్తం కట్టేశారా? మొత్తం నాలుగు లక్షల కోట్లు ఎప్పుడు కట్టేశారు చంద్రబాబు నాయుడు గారు? నిన్న తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు అని చూపించాడు. పద్నాలుగు లక్షల కోట్ల దగ్గర నుంచి తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు చూపించాడా? అంటే నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు నెలకల్లా కట్టేశాడా? అమరావతి రాజధాని పదిహేను వేల కోట్ల అప్పు. అదే విశాఖపట్నం పదివేల కోట్లు పెడితే అదే మెగా సిటీ అయిపోయేది. ఇప్పుడు ఈ పది పదిహేను వేల కోట్ల అప్పు తెచ్చి అమరావతిలో పోసి మన సామాన్యుల దగ్గర నుంచి ట్యాక్సెస్ అవి వసూలు చేయడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇది అవ్వదు కదా, ఈ project dream dream chasing project అవుద్ది, ఇప్పుడు ఉన్న రాష్ట్ర బడ్జెట్కి అది సరిపోదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం తరలిస్తే అది చెప్పకుండా అమరావతి సెల్ఫ్ సఫిషియంట్ ఏదో అన్నాడు, సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అని. ఇప్పుడు దానికి పదిహేను వేల కోట్లు.
రకరకాలుగా ఒకటి రెండు కాదు, ప్రతి ఆస్పెక్ట్స్లో జగన్ ఉంటే ఇలా అవ్వదు కదా, ప్రతి ఆస్పెక్ట్లోనూ జగన్ ఉంటే ఇలా అవ్వదు కదా అనే పాయింట్ వస్తుంది. ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం కల్లా ప్రతి ఒక్కరు జగన్ని తలుచుకునే రోజు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయన పరిపాలన గుర్తుంచుకునే విధంగా వెళ్ళిపోద్ది. హండ్రెడ్ పర్సెంట్ ఇది. వాలంటీర్ వ్యవస్థ తీసేయటం, ఉద్యోగస్తులు వీళ్ళు సిపిఎస్ మీద పట్టు కరెక్ట్ అయిన హామీ మేము ఇవ్వలేదు కదా అని తప్పించుకోవటం ఏదో ఒక రూపాన. ఎందుకంటే ఈ రోజు ఆయన మీద ఆగ్రహంతో మీరున్నారు, వాదు ఇది అని చెప్పి చెప్పుడు మాటలేని ఓట్లేసారేమో నేనైతే భావిస్తున్నా. కానీ నిజం ఏనాటికైనా తెలియాల్సిందే. ఒక సామెత ఉంటుంది ఊర్లో, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టేసి వస్తుంది. లైక్ అదే జరిగింది. బహుశా అతి త్వరలో వీళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇప్పుడిప్పుడే వస్తుంది బయటికి. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టాక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానం, ఈరోజు బుగ్గన గారు ప్రెస్ మీట్ పెట్టాక ఇది అప్పుడు పెట్టాల్సింది కదా ఇప్పుడు పెడుతున్నారు ఏంటంటే మన బోటి వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఫైనల్గా జగన్ ఉంటే ఇలా అవ్వదు కదా అనే పాయింట్ అయితే అతి త్వరలో రాబోద్ది. ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉంది.